అందరికీ నమస్కారం. నా పేరు కిరణ్ కుమార్, చాట్రాయి మండలం చాట్రాయి బ్రాంచ్ ఎస్బీఐ మేనేజర్ను. ఎస్బీఐ ఖాతాదారులకి మరియు చాట్రాయి మండలం ప్రజలందరికీ కూడా క్రిస్మస్, నూతన సంవత్సర మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాము. ఈ సందర్భంగా స్టేట్ బ్యాంకులో కొత్త సర్వీసుని ప్రారంభించడం జరిగింది. ఆ సర్వీస్ పేరు డైల్ టు స్మైల్. ఎస్బీఐ ఖాతాదారులందరూ కూడా బ్యాంకుకి రాకుండా 18001234 మరియు 18002100 డయల్ చేసి మీకు కావలసినటువంటి అత్యవసరమైన సేవలు, account statement, cheque book request, ATM request కూడా ఆ డయల్ చేసి పొందగలరు. మరియు ప్రజలు సైబర్ క్రైమ్ నుంచి అలర్ట్గా ఉండవలసిందిగా కోరుచున్నాము. అనవసరమైన మొబైల్లో లింక్స్ కానీ ఓటీపీస్ కానీ చెప్పకుండా జాగ్రత్త పడి అప్రమత్తంగా ఉండాల్సింది కోరుచున్నాం. ఇటువంటి వాటి మీద కంప్లైంట్స్ ఏమైనా వచ్చినైతే ముందుగా 1930కు ఫోన్ చేసి ఆ అక్నాలజ్మెంట్ రిక్వెస్ట్ నెంబరు పొందవలసిందిగా కోరుచున్నాము. దీని ద్వారా ఎటువంటి సందేహాలు ఉన్న బ్రాంచ్ని సంప్రదించవలసిందిగా కోరుచున్నాము. నమస్తే.